గుత్తొంకాయ వండుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా వక్కలు కోసుకోవాలి. ఇలా కోసుకోవాలి. నాలుగు వక్కలు చేసుకొని ఇలా కోసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. పల్లీలు వేయించుకున్నాను, నువ్వులు వేయించుకున్నాను, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నువ్వులు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టుకున్నాను కదా. ఒక ఉల్లిగడ్డ కూడా మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ ఇలా వేసుకొని వంకాయలను మనము డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని ఉంచుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా వంకాయలు కాలినాయి కదా, వంకాయలను పక్కకు తీసి పెట్టుకుందాం. చూడండి, ఇలా అన్నీ గోలిచ్చి పెట్టుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాను చూడండి. ఇదిగోండి, పోపుకు కావాల్సిన సామాను కొంచెం చాజీరా, రెండు ఇలాచి, లవంగాలు రెండు, పువ్వు, ఆకు, పుదీనా, కరివేపాకు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర, ఆవాలు, షాజీరా అవన్నీ వేసేసాను చూడు. ఆకండి, ఇగో ఉల్లిగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను చూడండి. చూడండి, ఉల్లిగడ్డ పేస్ట్, అల్లం పేస్ట్ వేసాను. వాటిని కొంచెం కలర్ వచ్చేదాకా మనం మగ్గనిద్దాం. అండి మగ్గింది కదా, దాంట్లోనే కొంచెం పుదీనా, కరివేపాకు వేసుకొని పసుపు వేసుకుందాము. కరివేపాకు వేసుకున్నాను, పసుపు వేసుకుందాం చూడండి. ఉప్పు కారం వేసుకొని కలిపి చూపిస్తాను చూడండి. చూడండి, ఉప్పు కారం వేసాను చూడండి. నువ్వులు, పల్లీలు ఇవన్నీ వేయించుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకుందాం. ధనియాల పొడి, జీలకర్ర పొడి, వీటిలో కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్నాం కదా, ఇదిగోండి ఇందులోనే కొంచెం నిమ్మకాయ వక్క కూడా పిండుతున్నాను, ఒకటి పిండుకుంటాను. మొత్తం మరిగిన తర్వాత మంచిగా దగ్గరకు వచ్చిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకుందాము. చింతపండుకు బదులు నేను నిమ్మకాయ వక్క వేసుకున్నాను చూడండి. చిక్కగా వస్తుంది, ఇది చిక్కగానే ఉంది చూడండి. ఇదిగోండి, దీంట్లోనే వంకాయలు వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడుకుతుంది కదా, వంకాయలను కూడా ఇందులోనే వేసేద్దాం చూడండి. దీన్ని మంచిగా మగ్గనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, నా గుత్తొంకాయ అయితే రెడీ అయింది. మేము ఈ తెలంగాణ స్టైల్లో ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. నేను చేసినట్టు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.